హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు ఒక స్పెషల్ డే అండి, అదేంటో మీరే చూసేయండి, నేనైతే చెప్పను. ఓకే,
ఫస్ట్ అసలు ఇప్పుడు మేము ఎక్కడున్నాం చూడండి, ఎక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నారా? కాదు, చూడండి ఒకసారి. చూసారండి జీసస్ ఎంత పెద్ద స్టాచ్యూ. అసలు ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నామో కదా, మా పాప బర్త్డే అండి. మా పాప బర్త్డే అంటే దగ్గర దగ్గర 12 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా ఇక్కడ బర్త్డే జరుపుకోవాలని. ఫస్ట్ టైం ఒకసారి సెట్ కాలేదు, ఈరోజు జరగబోతుంది, అందుకే వీడియో తీస్తున్నాము. ఓకే,
హ్యాపీ బర్త్డే చెప్తుంది. Thank you.
ఓకేనా? బాయ్ అండి. మనం కేక్ చూసారా ఎలా ఉందో? కేక్ చూడండి ఒకసారి. దాన్ని మర్చిపోయా. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. Chittu ఈమె పాడుకుంటుంది.
సెకండ్, ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ ఇదేందబ్బా ఉందనుకుంటున్నారా? ఇది రెడ్ బ్యాలెట్. మా అక్క రెడ్ బ్యాలెట్ తప్పక ఇంకేం కేక్ తిందు.
ఇది బ్లాక్ ఫారెస్ట్.
ఇది వైట్ ఫారెస్ట్, బ్లాక్ ఫారెస్ట్ కాదు, వైట్ ఫారెస్ట్. ఇది చాక్లెట్ కేకు. ఇప్పుడు ఒకటి మర్చిపోయామండి, దీన్ని మర్చిపోయాం. కొనుక్కో, కేక్ మీద పడుతుంది, కేక్ మీద పడుతుంది. అయ్యయ్యో,
కేకు కేకు కేకు.
ఏం కదా, తీసేయొచ్చులే, తీసేయొచ్చులే, తీసేద్దాం ఆగండి.
ఏ అపరిచితుడు.
ఇంకో మా పాప ఇప్పుడే దీన్ని తీసింది చూసారా? మా పాపకు పెట్టట్లేదు మా అక్క.
తర్వాత ఆశీర్వాదం తీసుకో.
వాళ్ళంతా అంతే, ఒకే జాతి. ఆ కిస్లు అలానే ఉంటాయి, మీరేమనుకోవద్దు. ఓహో, ఏ
వద్దులే, మళ్ళీ మళ్ళీ మా హ్యాపీగా ఉండదు. బాగా చదువుకో. నువ్వు చూడు, నన్ను బాగా చూడా.
మా అక్క ఈరోజు శారీ కట్టుకుందండి.
నా సరే చూడు.
అసలు చాలా రోజుల తర్వాత శారీ కట్టుకుంది.
మా పాప డ్రెస్ చూడండి.
చూసారా ముగ్గురు?
మా మమ్మీ కూడా
చూడండి.
డాన్స్ చేస్తున్నా.
నేను కూడా మమ్మీ నువ్వే
మాకు మేము జీసస్ ఇష్టం అండి, దానికోసం చూసారు కదా ఎక్కడున్నాము, ఇక్కడ చేసుకోవాలని చాలా ఇయర్స్ నుంచి కోరిక.
ఎక్కడికి వచ్చాం అనేది చెప్తాంలే.
మేము ఎక్కడికి వచ్చాము చెప్తాను, ఇప్పుడు కేక్ కటింగ్ అయిన తర్వాత చెప్తాను, ఓకేనా? నాకు కేక్ రా,
పెట్టా.
తెలో
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్,
అమ్మ జరుపుకో.
కట్ చేయి, కట్ చేయి తల్లి, రండి.
పాచి మేడం அவங்க తెలుగు சொல்றாங்க.
Happy birthday to you.
మా పాపే పాడుకుంటుంది మళ్ళీ.
మా పాపే పాడుకుంటుంది.
నూరాండు వాల్గ వాల్వే நினைச்சதெல்லாம் நடந்து விட்டா தெய்வம் ஏதுமில்லை.
ఇక్కడ సెక్యూరిటీ అండి, సెక్యూరిటీ వాళ్ళే ఈ సెటప్ అంతా చేసింది.
నేను కొట్టేస్తా.
పోండి.
కట్ చేసి ఆంటీ కూడా ఇచ్చే ఫోటో.
ఎస్త్రు బాగా పట్టి అమ్మ కొంప బాగుండి కరుతురు బాగా పెట్టి దిష్టి పోయింది
అసలు ఊహించలేదు, చాలా కష్టపడ్డాం ఇక్కడికి రావాలని.
అంతా బాగుండాలి.
సడన్ ప్లాన్ చేసాము.
ఆ అమ్మకు మంచిదే కలుగుతాయి, బాగుంటాయి.
ఆశీర్వాదం తీసుకో తల్లి,
ఉండు అత్త అవ అది కాళ్ళు పట్టాలి అమ్మ.
ఆశీర్వాదించండి.
హ్యాపీ.
12 బిడ్డలు నాకు.
ఓకే.
నేను తిరగ ఉండు వస్తా.
ఒకసారి ఇట్లా
ఉండు.
5 రూపీస్ ఇచ్చారు.
అట్టే ఉండు వస్తా.
గిఫ్ట్
ఇప్పుడు నేను పెడుతున్నాను.
ఉండోసా ఉండోసా మా అమ్మ పుల్ల ఎత్తలేదే, అది సుగుతలే.
కేకు. బావా మరదళ్ళు.
ఏవో బయట
Thank you.
ఎన్మదం సమ్మదం
ఓకే ఓకే.
అందరూ ఒకటే.
నా కేక్ తింటున్నారు చూడండి వాళ్ళు.
ఊరికే అండి పెడుతున్నాను.
అవ్వ
అవ్వ.
పేత
ఓకే అమ్మా.
Okay okay, bye bye. అమ్మా భలే ఆశీర్వదించిందండి.
ఆశీర్వదించిపోయింది. 5 రూపీస్ ఎత్తి పెట్టుకో, ఖర్చు పెట్టద్దు అని చెప్తుంది.
చాలాసేపు 5 రూపీస్ ఖర్చు పెట్టుకోవాలంట.
ఖర్చు పెట్టద్దు.
ఖర్చు పెట్టొద్దంట, పెట్టొద్దంట.
అర్థం కాలేదు మాకు. ఇది ఎక్కడుందో చెప్తాను నేను.
బుక్స్ కొని అలాంటి కన్నా స్కూల్ పిల్లలు. ఓకే, కేక్ చూడండి ఎడ చేసేసారు. ఇది నో కేక్.
నాకొద్దులే.
రే కానీ రా రా రా
ఎవరు నేనా? నువ్వు పట్టుకోవాలా?
ఇట్రావయ్యా ఇట్రా.
బాగా కొట్టుకుంటా ఉన్నాం.
కొట్టుకుంటారంట ఇద్దరు.
ముద్దు పెట్టవా? ఇదండి మా పాప బర్త్డే ఇలా జరుగుతుంది. కేక్ మాత్రం భలే ఉంది.
బాగుందా?
భలే ఉంది కేకు.
అందమైన జీవితం
తొందరగా నువ్వు తీసుకుంటే నా కేక్ తింటా నేను.
మీ
దా, పాట పాడుతుంది మా పాప. పాడు పాడు
అందమైన జీవితం అందుకు.
పాట పాడుతుంది చూడు, మైక్ తీసుకొని. అవి లాలీపాపులంట, వాళ్ళు కొనిచ్చుకున్నారు.
ఓకే
ఓకే,
అన్న
కేక్ ఇస్తున్నారు.
రండి.
అమ్మమ్మ.
Happy birthday, God bless you. వద్దొద్దు, అలా వద్దు. మా ఏసయ్య అక్కడే.
ఓకే మా. దా.
తెలుగేనా?
తెలుగు తెలుగు, నెల్లూరు,
ఎక్కడ?
విజయవాడ అంట.
విజయవాడ.
సెక్యూరిటీకి ఇస్తున్నాము.
காப்பி சாப்பிடணும். இந்தாங்க இந்தாங்க இந்தாங்க. காப்பி சாப்பிடணும்.
అంటే కాఫీయా?
வாயா.
ఓకే. మనీయా? నేను ఇస్తాను. వాళ్ళకి డబ్బులు కావాలంట, నేను ఇస్తానులేండి. ఒక సెకండ్ ఇచ్చేసాయి. 100 ఇస్తుంది. ఇద్దరు తీసుకోండి.
ఇదండి పరిస్థితి. సెక్యూరిటీలకి అందరికి ఇచ్చేసాము, చూసారు కదా. వాళ్ళు కొంచెం మనీ అడిగారు, అంటే వాళ్ళు టీ తాగని అడిగారులేండి. ఓకేనా? ఇదిగోండి ఇలా ఉంది పరిస్థితి. సగం సగం ఉన్నాయి. వెళ్తా వెళ్తా అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చేస్తాము, వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతాము. ఓకేనా? మా పాప డ్రెస్ చూడండి ఒకసారి, మా అక్క శారీ కూడా చూపిస్తుంది. మా పాప డ్రెస్ ఎలా ఉందో చూడండి. మా అక్క మూత అంతా క్రీసుకో ఉంది, అది చూడండి మూతికి ఇట్లాను పైన
అవునా? ఉప్పంగా ఉందండి, చెమట పోసింది, వద్దు తిన్నాం.
క్రీమ్ అంటే మా అమ్మ పద్ధతి కూర్చోవద్ది. చెత్త తీసేసారండి, చెత్త తీసేసాము. అంటే ఇక్కడ చెత్త వేయకూడదు కదా, చూసారా అసలు మెడగొండ నొప్పి వస్తుంది, హైట్లో ఉంటారు.
మా పాప పుట్టినరోజు అయితే ఇలా జరిగిందండి. మేము అనుకుంటున్నాము, చాలా ఏళ్ళ నుంచి అనుకుంటున్నాము ఇట్లాగే జరగాలని చెప్పి, ఈయన దగ్గరకు వచ్చి కట్ చేయాలి, ఇక్కడికి వచ్చి కట్ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఈరోజైతే అదైతే నెరవేరింది. ఇంకోటి వచ్చి మీరు కూడా చూసిన వాళ్ళు మా పాపను ఆశీర్వదించండి, ఓకేనా? నేను చెప్పాల్సింది అయితే
12 ఏళ్ళ నుంచి అనుకున్నామండి. మా పాప చూసారు వెనక ఏం చేస్తుందో, అది చూడండి, అది చూడండి. మర్చిపోయా, డ్యాన్స్ వేసింది మా పాప. నేను షార్ట్ వీడియోస్ పెడతాను, కొంచెం చూడండి ఎలా వేసింది అనేది మీకు అర్థమవుతుంది.
చూడండి. అవును,
2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నామండి ఈరోజు ఇలా జరగాలని. పోయినసారి ఒకసారి వచ్చినప్పుడు జరగలేదు, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల జరగలేదు. ఇది ఎక్కడంటే మేము ఎక్కడున్నాం ఏంటనేది అంటే మీకు చెప్తాను. ఎక్కడక్క ఇది ఉండేది?
ఇది పేరు చెప్పనా?
ఇది తమిళనాడులో ఉంటుంది. తమిళనాడు అంటే చెన్నై నుంచి దగ్గర దగ్గర 300 ప్లస్ కిలోమీటర్స్ ఉంది. అంటే నెల్లూరు నుంచి ఓవరాల్గా 550 కిలోమీటర్స్ అలా ఉంటుంది.
రెండు రాష్ట్రాలు దాటి రావాలి, రెండు రెండు.
తమిళనాడు, పాండిచేరి, పాండిచేరి దాటి మళ్ళీ తమిళనాడులోకే ఎంటర్ అవ్వాలి.
అవును, వెలంగిని,
దీని పేరు వెలాంకని. అంటే ఇక్కడ వెలంగిని మాత ఉంటారు, మేరీ మాతలు.
నాగూరు నాగపట్నం అంటారు కదా,
నాగూరు నాగపట్నం అనేది బాగా అలవాటు అందరికీ. ఇక్కడ అండి మాకు మా అలవాటు ఎక్కువ ఇక్కడికి రావటం, చాలా ఇష్టం మాకు ఇక్కడికి రావటము.
అట్లా అక్కడి నుంచి వెలంగిని రావడం,
అంటే హిందూస్కి తిరుమల ఎలాగో మాకు ఇక్కడికి అలాగా అంత ఇష్టం మాకు.
రావడం అలా.
అంత పవిత్రంగా ఎలా ఉంటారో ఇంత అట్లానే మాకు కూడా ఉంటుంది ఇది. ఓకేనా?
ఇక్కడే మేము ఏది చేసుకోవాలన్నా ఇక్కడ చేసుకోవాలని ఆశపడతాం, కానీ దగ్గర కాదండి, చాలా లాంగ్ ఇది
ఇంకొకటి ఏంటంటే మీకు రేపు కాకుండా ఎల్లుండి ఒక స్పెషల్ వీడియో రాబోతుంది, అది కూడా ఇక్కడే. ఈ రెండుటి వాళ్ళకి మనకి
వాళ్ళకా మనకా?
మనకి ఇద్దరికి.
ఇద్దరికి, ఈ రెండుటి కోసం అన్ని పనులు, స్కూల్ హాలిడేస్ అన్నీ ఆపుకొని సడన్గా రావాల్సి వచ్చింది. టికెట్స్ కూడా లేవు. చెన్నైకి వచ్చి చెన్నై నుంచి అబ్బా చాలా గందరగోళంగా వచ్చి ఏం వీడియోస్ పెట్టట్లేదు మీకు.
అవును,
ఓకేనా? రేపైతే రేపు కాక ఎల్లుండి మీకు స్పెషల్ వీడియో వస్తుంది, దాన్ని అయితే అసలు మిస్ అవ్వద్దు.
అవును.
మా పాపకి బర్త్డే విష్ ఎవరైనా చెప్పాలనుకుంటే చెప్పండి, ఓకేనా?
ఇప్పుడే చెప్పేస్తుంది అందరికి thank you.
అప్పుడే చెప్పేస్తుంది అందరు thank you.
పెట్టకముందే చెప్పేసింది thank you కూడా.
ఇది పరిస్థితి. ఇప్పుడు వచ్చారు చాలామంది ఇక్కడ, ఓకేనా?
పర్లేదు పర్లేదు, ఆశీర్వదించండి.
ఇంకో
అక్కడ అంటే పక్క. Thank you sir, నండ్రి నండ్రి. Cake cake. Thank you thank you అని చెప్పవా నువ్వా?
Birthday birthday.
birthday పాపాలకి. ఓయ్ నైఫ్
வாங்கம்மா, எந்திரிச்சு வாங்க.
ఆంటీకి అలా వస్తుంది. ఆశీర్వాదం చేసుకో.
நல்லா இருப்ப, நல்லா இருப்ப.
బాయ్ చెప్పాలికి. మా పాప చూసారా బుజ్జాంకి ఇచ్చింది. అసలు భలే ఎంజాయ్ చేస్తుంది ఆ బుజ్జా. చూడండి అది చూడండి.
குடு, அவங்கள்ட்ட குடு. குடு, அவங்க அம்மாட்ட குத்து குடு.
భలే భలే ఎంజాయ్ చేస్తుంది.
మా పాప
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఓకేనా? మేమైతే చాలా రోజుల నుంచి అనుకున్న వీడియో అండి, అనుకున్న టయానికి తీయగలిగాం. Okay, thank you.
అంటే కొంచెం వెలుతురు ఉన్నప్పుడే తీయాల్సింది, కానీ కొంచెం టైం లేట్ అయిపోయింది.
ఒక బీచ్ దగ్గరికి వెళ్ళాము. అంటే ఇక్కడ కేక్స్ ఇవన్నీ చాలా కష్టం అండి. అంటే ఇటు సైడ్ వచ్చిన వాళ్ళకి బాగా అర్థమవుద్ది.
అవును,
కాళ్ళు ఎలా నొప్పులు వస్తున్నాయి, నాకే కంట్రోల్ అవ్వట్లేదు. అలాంటిది ఇంకా వీళ్ళు చిన్నపిల్లలు కదా.
చాలా కష్టమైంది, అందుకు లేట్ అయింది అనమాట. లేకపోతే అసలు లేట్ కాకముందే చేసుకో ఉండాల్సింది.
అవును,
లేట్ ఎంత లేట్ అయితే ఏమి, దేవుడి దగ్గర చేసుకున్నాం. సరే అయితే ఓకే.
మా పాప అంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తుందంటే ఆమెకి 100 ఏందో తెలియదు, ఓన్లీ 5 రూపీస్ అంటేనే తెలుసు.
5 రూపీస్ ఎక్కువ ఇష్టం వానికి.
ఎక్కువ ఎక్కువ ఇష్టం కూడా. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి, నచ్చకపోతే లైక్ చేయండి.
ఓకే Okay, bye
bye.
Bye.